హలో ఫ్రెండ్స్, ఈ రోజు నేనైతే కనుక AMB మాల్కి అయితే వచ్చేసాను. మీకు ఇన్సైడ్ కూడా వ్యూ ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
AMB మాల్కి అయితే వచ్చేసాం చూడండి. ఇన్సైడ్ వ్యూ ఎలా ఉందో చూడండి ఒకసారి, మొత్తం చూపిస్తాను మీకు నేను. అసలు ఖాళీ లేదు ఈరోజు సండే వల్ల. చూడండి ఎంత క్రౌడ్ ఉందో మనకి లోన.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే కనుక నేను ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాను. పైన ఇంకా ఫ్లోర్స్ ఉన్నాయి, అది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూద్దాం.
బ్యూటిఫుల్ వ్యూ చూడండి ఎంత బాగున్నాయి లైట్స్ గటన. మహేష్ బాబు మాల్ అంటే మాత్రం ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో.
ఈ టాయ్స్ చూసారు ఎంత బాగున్నాయో, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇక్కడ అలాగే మనకి men's and women's dress collections అయితే చాలా బాగున్నాయి. కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్ అయితే కనుక ఇక్కడ వీళ్ళు స్టాక్ అన్నది ఏర్పాటు చేశారు. చూడండి, మీకు చూపిస్తాను అవి కూడా నేను.
థర్డ్ ఫ్లోర్ మొత్తం ఎలా ఉందో చూద్దాం రండి, ఒకసారి పైకి వెళ్దాం. కిందన చిన్నపిల్లలు లైవ్ మ్యూజిక్ ఇవ్వడంతో పైనుంచి అందరూ చూస్తున్నారు చూడండి. థర్డ్ ఫ్లోర్ అయితే వ్యూ పాయింట్ చూడండి ఎలా ఉందో. మాల్ అంతా చాలా హైజెనిక్గా ఉంది, చాలా నీట్గా కూడా ఉంచుతున్నారు ఫ్రెండ్స్ వీళ్ళైతే. చూడండి ఎంత బాగుందో మాల్. ఇక్కడ మొత్తం అంతా ఉమెన్స్ కలెక్షన్ ఉంది చూడండి ఎంత బాగుందో. మేమైతే జూడియోలోకి వెళ్ళాం షాపింగ్ చేద్దామని. చూడండి ఒకసారి లోన్ అంతా ఎలా ఉందో. లోన్ అయితే ఈరోజు ఆఫర్ పెట్టడంతో చాలా ఫుల్గా క్రౌడ్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. అసలు లోన్ ఖాళీ అన్నది లేదు. చూడండి ఎంత బిజీగా ఉందో మొత్తం లోన్ అంతా. అలా షాపింగ్ చేసుకుంటూ విఆర్ గేమ్స్ ఏరియాకి అయితే వచ్చేసాం చూడండి. మొత్తం ఈ ఫ్లోర్ అంతా విఆర్ గేమ్స్ ఉన్నాయి మొత్తం అన్నీ 3Dలో అన్నీ ఎక్కువ మనకి చూడండి ఎంత బాగున్నాయో గేమ్స్ అన్నీ కూడా.
ఫ్రెండ్స్ చూడండి, లైటింగ్ అయితే ఇక్కడ చాలా బాగా సెట్ చేసేసారు చూడండి. లైటింగ్ అన్నది అయితే కనుక ఇక్కడ వేరే లెవెల్లో ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అన్నీ విఆర్ గేమ్స్ ఎక్కువ ఉన్నాయి మనకి చూడండి.
ఇది చూసారు ఎలా ఉందో, మనకైతే same Columbus up and down అవుతుంది. ఇది అప్ అండ్ డౌన్ అవుతున్నాయి, రౌండ్గా రొటేషన్ అవుతుంది చూడండి. ఇవి చూసారా మొత్తం 360 డిగ్రీస్ కూడా తిరిగేస్తున్నాయి. ఇది ఎక్కితే కనుక అమ్మో అంత అనిపించింది నాకైతే. నేనైతే ట్రై చేయలేదు, ఎవరన్నా ట్రై చేసేవాళ్ళంటే ట్రై చేయండి. అలా షాపింగ్ చేసుకుంటే AMB MALL బయటకైతే వచ్చేసాం చూడండి. బయట నుంచి ఎంత అందంగా ఉంది AMB MALL.
Friends AMB MALL మొత్తం చూసారు కదా. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గురించి మన ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.